Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part thirty eight. నా హర్ష నేను సృష్టించిన టూ త్రీ ఇన్సిడెంట్స్ చూసి ముందు వెనక ఆలోచించకుండా నన్ను నమ్మేశాడు అని చాణక్యతో అంటుంది చరిత. అవునా, కానీ ఎలా అంటాడు చాణక్య. ఒకసారి నేను హర్ష హైదరాబాద్లో లేని టైం చూసుకొని ఒక ప్రొఫెషనల్ దొంగతో హర్ష లాకర్ ఓపెన్ చేయించి అందులో ఉన్న డైరీలోని అన్ని పేజీలు ఫొటోస్ తీయించి మళ్ళీ ఏమాత్రం అనుమానం రాకుండా అక్కడే పెట్టించేశాను. ఆ తర్వాత నేను ఆ డైరీలో రాసిందంతా పూర్తిగా చదివాను. నా లక్కేంటో హర్ష ప్రేమించిన అమ్మాయి పేరు నా పేరు ఒక్కటే అయ్యింది. దాంతో నేను ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకున్నాను. ఒకరోజు హర్ష హైదరాబాద్ తిరిగొచ్చాడు అని తెలిసి నా మనుషుల ద్వారా అతను రోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తెలుసుకొని, హర్ష ఒకరోజు మీటింగ్ పని మీద ఒక రెస్టారెంట్కి వెళ్ళాడని తెలుసుకొని, నేను కూడా హర్ష వెనుక టేబుల్లో అతను వెనకే కూర్చొని నా ఫ్రెండ్స్తో కలిసి నా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశాను. నేను నా ఫ్రెండ్స్ కలిసి డ్రామా మొదలుపెట్టాము. Thank you Charitha, thank you so much. నువ్వు లేకుంటే నా లైఫ్ నాశనం అయ్యేది. ఆ రోజు నువ్వు మన నీరజ్తో కాన్ఫరెన్స్ కాల్లో నాకు కాల్ చేసి భర్త విలువ గొప్పతనం చెప్పి నన్ను కాంప్రమైజ్ అవ్వమన్నావు. నేను అలానే చేశాను. ఆ తర్వాత ఆయన కూడా నేను తగ్గడం చూసి, ఆయన మీద నాకున్న ప్రేమను చూసి ఆయన కూడా తగ్గడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి ఆయన నా మీద ఎంత ప్రేమను చూపిస్తున్నారు. ఆ రోజు నువ్వు నన్ను ఆపి ఉండకపోతే నేను పిచ్చిదానిలా డివోర్స్ తీసుకొని ఆ ప్రేమను మిస్ అయ్యి ఉండేదాన్ని అని అంటుంది ఫేక్ వైజయంతి కన్నీళ్లు పెట్టుకుంటూ డ్రామాటిక్గా. అయ్యో, ఇందులో నేను చేసింది ఏముంది, జస్ట్ చెప్పాను, నువ్వు దాన్ని సరిచేసుకున్నావు అంతే అని అంటుంది చరిత. హర్షకు చరిత అన్న పేరు వినగానే తను కాదు అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్స్ నేమ్స్ విని ఫేక్ జయంతి మాట్లాడిన మాటలు బట్టి తనే చరిత అని ఫిక్స్ అయిపోతాడు. అండ్ హర్ష వాళ్ళ వాయిస్ మొబైల్లో వినడం వలన వాయిస్ వేరుగా ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోడు. హర్షకు ఆ అమ్మాయే తన చరిత అని అర్థమై చూద్దామని వెనక్కి తిరిగేలోపు హర్షతో మాట్లాడడానికి వచ్చిన పార్ట్నర్స్ అతని ముందు పేపర్స్ పెట్టి త్వరగా సైన్ చేయండి హర్ష, మేము వెంటనే వెళ్ళాలి అనడంతో ఇక తప్పక పేపర్స్ అన్నిటిలో గబగబా సైన్ చేసేసి తిరిగి చూసేలోపు అక్కడెవరూ కనబడరు. బయటకొచ్చి అంతా వెతుకుతాడు కానీ తనకెక్కడ చరిత కనబడదు. అదంతా కార్ గ్లాస్ డోర్లో నుండి చూస్తున్న చరిత కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. హర్ష ఇప్పుడు ఎలానో నువ్వే చరిత అని అనుకుంటున్నాడు కదా, ఇక ప్రాబ్లం ఏంటి, వెళ్ళి తన కనబడు అని అంటారు ఆమె ఫ్రెండ్స్. ప్రాబ్లం ప్రాబ్లం ఎందుకు లేదు, ఉంది. ఆ చరిత తన ఫ్రెండ్కి చెప్పిన మాటలన్నీ మొన్నటి నుండి ప్రిపేర్ అవుతున్నా కానీ అస్సలు గుర్తుండి చావడం లేదు. అలాగే మెయిన్ పాయింట్ ఆ అమ్మాయి సైన్, అది కూడా నేర్చుకోవాలి కదా.
హర్ష హాస్పిటల్ రిసెప్షనిస్ట్ మొబైల్ తీసుకొని ఆ సైన్ని ఫోటో తీసి తన మొబైల్కి పంపుకుంటాడు కదా, అది ఒక కాపీ తీసి దాన్ని అందంగా డైరీలో ఒక పేజీపై పేస్ట్ చేస్తాడు. అలా అది ఆ చరిత కూడా చూసేస్తుంది. ఇప్పుడు నేను హర్ష ముందుకు వెళ్ళినా కూడా హర్ష నన్ను ఆ మాటలు చెప్పి ఆ సైన్ చేసి చూపించమంటే అప్పుడు నేను అడ్డంగా బుక్ అయిపోతాను. అందుకే నేను అవి నేర్చుకునే వరకు మళ్ళీ హర్ష ముందుకు వెళ్ళను. అలాగే ఇప్పుడు మనం వెళ్ళిన రెస్టారెంట్ సీసీ ఆపరేటర్ని కూడా డబ్బులిచ్చి మేనేజ్ చేశాను. ఎలాగో ఇక నా హర్ష కూడా ముంబై వెళ్ళడం లేదంట, ఇక్కడున్న కంపెనీనే మెయిన్ బ్రాంచ్ కింద కన్వర్ట్ చేయబోతున్నాడంట. సో నాకు హర్ష వెళ్ళిపోతాడని ప్రాబ్లం లేదు కాబట్టి నాకు అవి వచ్చే వరకు నేర్చుకొని అప్పుడు మళ్ళీ హర్ష ముందుకు వెళ్తాను అని అంటుంది చరిత. మరి ఎప్పుడైనా హర్ష నిన్ను ఇప్పుడు మాట్లాడిన చరితలా గుర్తుపట్టాలి కదా, నువ్వేమో కనీసం ఫేస్ కూడా చూపించకుండా వచ్చేసావు అంటుంది చరిత ఫ్రెండ్. ఇప్పుడు కానీ నేను ఫేస్ చూపిస్తే హర్షకు నన్ను పట్టుకోవడం నిమిషంలో పని. ఇక గుర్తుపట్టడం అంటావా, నేను హర్షను మీట్ అయినప్పుడు ఆ రోజు రెస్టారెంట్లో మాట్లాడింది మనమే అన్నట్టుగా క్రియేట్ చేస్తాలే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులకు మళ్ళీ హర్ష ఒక మాల్కు వెళ్తాడు. అది తెలుసుకున్న చరిత కూడా ఫుల్ ప్రిపరేషన్లో అక్కడికి వచ్చి అక్కడ ఫుడ్ కోర్ట్లో హర్ష మొబైల్ చూసుకుంటూ ఉండగా చరిత కావాలని హర్షకు పక్క టేబుల్పై కూర్చొని కావాలని మొబైల్ తీసి చెవి దగ్గర పెట్టుకొని, హా నీరజ నేనే నీ సీహెచ్ చరితని అని ఆ రోజు మనం వైజయంతిని రెస్టారెంట్లో మీట్ అయ్యాక మళ్ళీ కాంటాక్ట్లోకి రాలేదేంటి అని మాట్లాడుతూ, ఆ రోజు ఐస్ క్రీమ్ బండి దగ్గర పడిపోయిన చరిత అని తన నేముండే నా చైన్ ఇంకా దొరకలేదు అని అంటుంది చరిత. మళ్ళీ అవే పేర్లు చైన్ గురించి విన్న హర్ష వెంటనే వెళ్ళి చరిత ముందు కూర్చుంటాడు. చరిత భయపడినట్టుగా నటించి కాల్ కట్ చేసి, ఎవరండి మీరు ఇలా వచ్చి కూర్చున్నారు అని మళ్ళీ తనే అవును మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తున్నట్టు నటించి, ఆ గుర్తొచ్చింది, ఆ రోజు నేను బ్రీతింగ్ ప్రాబ్లంతో హాస్పిటల్లో జాయిన్ చేసింది మిమ్మల్నే కదా అని అడుగుతుంది చరిత. హర్ష ఎగ్జైటింగ్గా మీరు చరితనా అని అడుగుతాడు. అవును అయితే అని అంటుంది చరిత కావాలనే. If you don't mind ఒకసారి మీ సైన్ చేసి చూపిస్తారా అని అడుగుతాడు హర్ష. ఎందుకంటే అప్పటికే హర్ష మనసు తను నీ చరిత కాదు అని వార్నింగ్ చేస్తున్నా కూడా తన ముందు అన్ని సాక్ష్యాలు కనబడుతుంటే తప్పక ఆ సైన్ అడిగాడు. తను అవునో కాదో కన్ఫర్మ్ చేసుకుందామని చరిత ఈవిల్ స్మైల్ ఇచ్చుకొని మనసులోనే నాకు తెలుసు హర్ష నువ్వు ఇలా అడుగుతావని, అందుకే నా ప్రిపరేషన్లో నేనున్నాను అనుకొని, కానీ ఎందుకండి అని అడుగుతుంది అమాయకంగా. ప్లీజ్ అదంతా నేను తర్వాత చెప్తాను, ముందు మీరు సైన్ చేయండి ప్లీజ్ అని అడుగుతాడు హర్ష. అప్పటికి హర్షకి పూజిత అసలు పేరు తెలియక చరిత అనే నేమ్ అసలైంది అనుకొని హాస్పిటల్లో తను చూసిన సైన్ నిజమైంది అనుకుంటాడు. చరిత కూడా అలానే అనుకుంటుంది. అందుకే ఎప్పుడైనా హర్ష ఆఫీస్లో సైన్ చేయమన్నా కూడా ఏమరపాటుగా లేకుండా చరిత అని పూజిత స్టైల్లో సిహెచ్ క్యాప్స్లో పెట్టి సైన్ చేసేది. కానీ రిజిస్టర్ ఆఫీస్లో ఎగ్జైట్మెంట్లో తన అసలు సైన్ చేసేసి హర్షతో అన్ని దెబ్బలు తింటుంది చరిత.
అయితే చరిత సరేనని చెప్పి యాస్టీజ్గా పూజితలానే సంతకం పెట్టేసి హర్షకు చూపిస్తుంది. అది చూసిన హర్ష ఓవర్ ఎగ్జిట్ అయ్యి ఏం ఆలోచించకుండా తనకి ప్రపోజ్ చేసేస్తాడు. ఇది జరిగింది అంటూ చరిత చాణక్యతో చెప్తూ, అప్పుడు నేను కావాలని వెంటనే ఒప్పుకోకుండా హర్షను కొన్ని రోజులు నా వెనక తిప్పించుకొని ఆ తర్వాత ఒకరోజు మీ ప్రేమ నిజమని అనిపిస్తుంది, నాకు కూడా మీరంటే ఇష్టమే అని చెప్పేశాను. అంతే, ఆ హర్ష నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నన్ను వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్లడం, మా ప్రేమ గురించి చెప్పడం, అందరూ ఒప్పుకోవడం జరిగింది. కానీ నాకు యమున గారి గురించే ముందే తెలిసింది. ఆవిడ జాతకాల ఆవిడకు జాతకాల పిచ్చి ఉందని, ఇప్పుడు ఆవిడ మా జాతకాలు చూపించి ఏమైనా తేడాగా ఉంటే మా పెళ్లి జరగనివ్వదని ఆలోచించి ఆవిడకు తెలియకుండా ఆవిడని ఫాలో అవ్వమని ఒక మనిషిని పెట్టాను. నేను అనుకున్నట్టుగానే చేతిలో కమలం ఉంటేనే పెళ్లి చేయాలని, లేదంటే మా పెళ్లి జరగదని ఏవేవో చెప్పాడంట ఆ స్వామీజీ. అలానే నన్ను తీసుకువస్తే నా చెయ్యి కూడా చూస్తానన్నాడంట. అలా నా మనిషి నాకు ఈ విషయం చెప్పిన వెంటనే నేను ఒక ప్లాన్ వేసుకొని అలాంటి చేతిరేఖలు సంపాదించమని చెప్పి నేను డాడీని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోయాను. హర్షకు మా కంపెనీ ట్రబుల్లో ఉందని చెప్పి. ఆ తర్వాత నా మనిషి ఆ చేతిరేఖల్ని నాకు ఫోటో పెట్టగానే నేను అక్కడే ఒక టెక్నీషియన్తో వేలిముద్ర వేసినట్టుగా ప్రిపేర్ చేయించి పంపేశాను. కానీ నా మనిషి సరిగ్గా నా జాతకం మార్పించలేదు. మా పెళ్లి రోజున అది స్వామీజీ చూసినట్టున్నాడు. అందుకే నేను పెళ్లి నుండి వెళ్ళిపోగానే అక్కడికి వచ్చి యమున ఆంటీకి నేను ఫేక్ అని చెప్పేశాడు. ఆ ఆంటీ మంచిది కాబట్టి ఇప్పటి వరకు నా గురించి హర్షకు చెప్పలేదు, నన్ను అడగలేదు. ఇది జరిగిందని చెప్పడం ముగిస్తుంది చరిత. చాణక్య అంతా విని, పర్లేదు నీకు కూడా బుర్రుంది, అందుకే అన్ని కుట్రలు చేసి ఆ హర్షని ఈజీగా నమ్మించేశావు అని అంటాడు. ఆ జాతకంలో కూడా దొరకకుండా ఉండుంటే అప్పుడు ఆ పూజిత ఆ పెళ్ళికి వచ్చినా కూడా నేనే కమలం గుర్తున్న అమ్మాయిని అనుకొని ఆంటీ ఈ పెళ్ళి ఆపేసి ఉండేవారు అని అంటుంది చరిత. అంత లేదు, నా బంగారాన్ని ఆ హర్ష పెళ్లి చేసుకుని ఉండకపోతే వాడు నిజంగానే పోయి ఉండేవాడు. అవన్నీ నీకు చెప్పినా నీకు అర్థం కాదు, కానీ నువ్వు ఫస్ట్ టైం ఎక్కడ చూసి ఇష్టపడ్డావు అని అడుగుతాడు చాణక్య. ఒకరోజు బిజినెస్ మెన్స్ అందరికీ ఒక బిగ్ షాట్ పార్టీ అరేంజ్ చేశాడు. డాడీ నన్ను కూడా ఆ పార్టీకి తీసుకెళ్లారు. అక్కడే ఫస్ట్ టైం నా హర్షని చూడగానే ఫుల్ ఫ్లాట్ అయిపోయాను. అదే హర్ష ఒక పార్టీకి వెళ్తే ధనుంజయ్ అనే వ్యక్తి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేలా చేసి హర్షను చంపాలి అనుకున్నాడు కదా, ఆ పార్టీలోనే చూస్తుంది దయ్యం. తర్వాత సడన్గా పార్టీలో నుండి మాయమైపోయాడు హర్ష. ఆ తర్వాత అతని కోసం ఆరా తీస్తే తన గురించి తెలియడం, ఆ తర్వాత తన లవ్ గురించి తెలియడం అన్నీ జరిగిపోయాయి అని అంటుంది చరిత. అసలు హర్షకి పూజితపై ఉన్నది నిజమైన ప్రేమేనా, లేకపోతే తను ప్రేమించిన అమ్మాయి తానేనని తెలిసి ఇప్పుడు ఇష్టపడుతున్నాడా, లేదంటే తనని ఎప్పుడో వదిలేసి ఉండేవాడు కదా అంటారు చాణక్య. అంత లేదు, మీకు అసలు విషయం తెలియదు.
ఒకసారి హర్ష నాతో నన్ను మర్చిపో చరిత, నేను పూజిత లేకుండా బ్రతకలేనేమో అనిపిస్తుంది అని అన్నాడు అని ఇంకా ఏదో చెబుతూ ఉండగా వాళ్ళ టేబుల్ వెనకాల ఏదో సౌండ్ వస్తే చూస్తారు. అక్కడ పూజిత బుజ్జితో కలిసి ఆ టేబుల్ దగ్గర నుండి లేచి బయటకు వెళుతూ ఉంటుంది. అక్కడ పూజితను ఎక్స్పెక్ట్ చేయని చరిత, చాణక్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ తిన్న కాకుల్లాగా పూజిత వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతారు. కాసేపటికి తేరుకున్న చాణక్య చరిత చెప్పింది గుర్తుకు తెచ్చుకొని ఏమంటున్నావు చరిత అంటాడు. అవును సార్ అంటుంది చరిత. హర్ష పూజితను ఆ రౌడీల దగ్గర వదిలేసిన నెక్స్ట్ డే ఏం జరిగిందో చూద్దాం. హర్ష చరితను ఒక ఓపెన్ ప్లేస్కి తీసుకువెళ్ళి తనతో చరిత నువ్వు నన్ను ఎంత ప్రేమించావు అని అడుగుతాడు హర్ష. ఆ ప్రశ్నకు చరిత అయోమయంగా చూస్తుంటే హర్ష మాట్లాడుతూ సారీ చరిత, ఇలా అంటున్నానని మరోలా అనుకోకు. నేను నిన్ను ప్రేమిస్తున్నా కూడా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలియడం లేదు. కానీ నేను పూజిత కళ్ళలోకి చూసిన ప్రతిసారి నాకు తన కళ్ళలో నాపై చెప్పలేని అంత ప్రేమ కనిపిస్తుంది. తనని చూసినప్పుడల్లా ఒక భార్య తన భర్తని ఇంత ప్రేమించగలదా అనిపిస్తుంది. ఎందుకంటే తన భర్త తనతో ప్రేమగా ఉంటే తమ భార్యలు కూడా తమ భర్తలను అంతే ప్రేమిస్తారు. కానీ పూజిత నేను తనని ఎంత అసహించుకున్నా, ఎంత ద్వేషించినా, దూరం పెట్టినా కూడా మొదటిసారి నేను తన కళ్ళలో ఎంత ప్రేమనైతే చూశానో ఇప్పటికీ అంతే ప్రేమను చూస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఈ మధ్య అంతకన్నా ఎక్కువ ప్రేమే కనబడుతుంది. నేను ఇప్పటి వరకు నిన్ను ప్రేమించేశాను, అయిపోయింది అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, మనం ప్రేమించిన వాళ్ళు మనకు దొరకడం కన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు మనకు దొరికితే వారికన్నా అదృష్టవంతులు ఎవరూ ఉండరు అని అంటూ ఉంటాడు హర్ష. అప్పటికే హర్ష మాటలకు అతను ఎక్కడ తనకి చేజారిపోతాడో అని భయపడుతున్న చరిత మనసులో ఇప్పుడు ఏదో ఒక మాయమాటలు చెప్పాలి, లేకపోతే ఏదో ఒకటి చేసి హర్ష మనసుని నా వైపుకు తిప్పుకోవాలి అనుకుంటూ, అలా అయితే నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాగా హర్ష, అప్పుడు నువ్వు నేను ఇద్దరం ఆ ప్రేమను పొందిన అదృష్టవంతులమే అవుతాం కదా అని అడుగుతుంది. హర్ష వేరే వైపు తిరిగి నాలో నీ నాకు నీలో నాపై ప్రేమ కనబడింది, కానీ పూజిత నన్ను ప్రేమిస్తున్నంత ప్రేమ మాత్రం కనబడలేదు. నేను నీలో ఏం చూసి ఇష్టపడ్డానో అవే లక్షణాలు అంతకన్నా ఎక్కువ నాకు పూజితలో కనబడుతున్నాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా మా మధ్యలో గొడవలు వచ్చినా కూడా తనే నా కోసం తగ్గడానికి సిద్ధపడడం, లేక తప్పు నాదైతే నన్ను మార్చడం చేస్తుంది. కానీ తను ఎప్పటికీ నా చెయ్యి వదిలేసి వెళ్ళిపోదు అని నా గట్టి నమ్మకం. నువ్వు నన్ను నేను ప్రేమించడం వలన ప్రేమించావు, కానీ పూజిత నేను తనని ఇష్టపడకపోయినా నీకన్నా ఎక్కువగా నన్ను ప్రేమించింది. అదే మీ ఇద్దరికీ ఉన్న తేడా. నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను.
నేనేం చేసినా ఆ మిస్టేక్ని సరిచేసుకోలేను. ముందు నేనే నిన్ను ప్రేమించి మళ్ళీ నేనే వద్దంటున్నాను. నువ్వు నన్ను ఏం చేయమన్నా నీ మనసుతో ఆడుకుంటున్నందుకు ఎంత శిక్ష వేసినా భరిస్తాను. కానీ నా పూజితను మాత్రం వదులుకోను. నిన్ను వదులుకోవాల్సి వస్తే కేవలం నువ్వు మాత్రమే హర్ట్ అయిన తర్వాత నీకంటూ ఒక లైఫ్ ఉంటుంది. కానీ పూజితను వదులుకోవాల్సి వస్తే రెండు మనసులు బాధపడటమే కాకుండా ఒక పెళ్ళైన అమ్మాయికి భర్త వదిలేశాడు అన్న మచ్చ జీవితాంతం తనని పట్టుకొని వదలదు. ఆ విషయం అప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను అనుకుని ఉన్న మత్తులో తెలియలేదు. నిజమైన ప్రేమ ఒక్కసారి ఒకరి మీద పుడుతుందంట. ముందు నాకు నీ విషయంలో జరిగిన తర్వాత పూజిత విషయంలో కూడా జరిగింది. నిన్న తనని ఆ రౌడీల దగ్గర వదిలేసి వస్తున్నప్పుడు తన బాధ చూస్తున్నప్పుడు తెలుస్తున్నా ఆ టైంలో పట్టించుకోలేదు. కానీ నిన్నటి నుండి ఇప్పటి వరకు తన బాధ తన నా కళ్ళ ముందు కదిలి నన్ను చిత్రవధ చేస్తున్నప్పుడు అర్థమైంది. అది మార్నింగ్ డివోర్స్ పైన సైన్ చేస్తున్నప్పుడు కూడా నా ప్రాణం నాకు దూరం అయిపోతుందని చెప్పలేని పెయిన్ కలిగింది. అయినా కూడా అలానే మొండిగా ఉండి నీకు కాల్ చేసి డివోర్స్ గురించి చెప్పాక నీ ఆనందం చూసిన నాకు కూడా హ్యాపీగా ఉండాలి. కానీ పూజిత నిజంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతుందన్న ఆలోచన నన్ను చంపేసింది. అప్పుడే నాకు అర్థమైంది నేను కూడా తనని ప్రేమిస్తున్నానని, అది కూడా నీకంటే ఎక్కువగా అని. నా నిజమైన ప్రేమ తనేనని. మన పెళ్ళి అయిపోయాక నేను నిన్ను కలిసినప్పుడు నువ్వు ఏడ్చినా కూడా అప్పుడు కలగని ఆ బాధ నొప్పి పూజిత కంట్లో నాకు చిన్న కన్నీటి బొట్టు చూసినా కూడా కలిగేది. అది అప్పుడు అర్థం కాలేదు, కానీ నిన్న అర్థమైంది. ఇక నేను చెప్పేది ఒకటే చరిత, నేను నిన్ను వదిలేసుకున్నా నువ్వు కొన్ని రోజులు బాధపడతావు, కానీ ఆ తర్వాత ఆ పెయిన్ని మర్చిపోగలవు. కానీ నా పూజిత అలా కాదు, అది జీవితాంతం బాధపడుతూనే ఉంటుంది. భార్యాభర్తల బంధం గురించి నీకన్నా ఎక్కువగా ఎవరికి తెలియదు చరిత. నేను నీలో చూసి ఇష్టపడింది అదే కదా. అప్పుడు ఆ నమ్మకంతోనే నువ్వు మా ప్రేమని మా బంధాన్ని అర్థం చేసుకొని నీ ప్రేమను త్యాగం చేస్తావని నమ్ముతున్నాను. తర్వాత నీ లైఫ్ నీకు నచ్చినట్టు సెటిల్ చేసే బాధ్యత నాదే అని వెనక్కి తిరుగుతాడు హర్ష. అప్పటికే చరిత హర్ష కారులో ఉండే లైసెన్స్ రివాల్వర్ తీసుకొని తన బ్రెయిన్కి గురి పెట్టుకొని బాధగా ఏడుస్తూ, కాదు కాదు నటిస్తూ హర్ష వైపే చూస్తూ ఉంటుంది. హర్ష షాకింగ్గా చూస్తూ, చరిత what is this, నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా? ముందు ఆ గన్ పడే అంటూ ముందుకు రాబోతుంటే, స్టాప్ it Harsha, నువ్వు కానీ ముందుకొచ్చావంటే ఇప్పుడే కాల్చుకుంటా అని అంటుంది చరిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.